హాయ్ అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి gutti vankaya masala kurma అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీని స్పెషల్ ఏంటంటే ఆలు బిర్యానీ కానీ, వెజ్ బిర్యానీ కానీ, మీల్ మేకర్ బిర్యానీ కానీ, వైట్ రైస్ కానీ, మామూలుగా చపాతీ కానీ, పరోటా కానీ అన్నిటికీ యూజ్ అయ్యే కర్రీ ఏదైనా ఉందంటే మాత్రం అది gutti vankaya masala kurma అండి. చాలా బాగుంటుంది. ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో మీకోసం తీసుకొచ్చానండి. అది ఎలా చేయాలో ఈజీ రెసిపీతో మీకు చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక ముప్పావు కేజీ వరకు మీడియం సైజు వంకాయలు తీసుకున్నానండి. తీసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకొని వాటిని మనం ఏం చేయాలంటే ఒక బౌల్లో వాటర్ పట్టుకొని దాంట్లో కొంచెం సాల్ట్, దొడ్డు సాల్ట్ వేసి ఒక అర టేబుల్ స్పూన్ దొడ్డు సాల్ట్, ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఇప్పుడు కటింగ్ ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. ఒక్కసారి ఇలా ఉన్న మీడియం సైజు ఉన్న గుత్తొంకాయకు ఒకసారి అడ్డంగా, ఒకసారి నిలువుగా కట్ చేయండి, సరిపోతుంది. ఒకసారి అడ్డంగా, ఒకసారి నిలువుగా ఇలా చేస్తే సరిపోతుందండి. దీనికి లోపల ఏమైనా మసాలా పెట్టాలా అని కొందరు అడగొచ్చు, అవసరం లేదండి. నీకు టేస్ట్ మాత్రం ఎక్కడ కూడా తగ్గదు. ఇలా చేసిన తర్వాత, కాట్లు పెట్టిన తర్వాత మీరు ఒక్కసారి లోపల చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే పురుగు అనేది ఉంటుంది ఒక్కోసారి, అందుకే జాగ్రత్త అండి. పుచ్చు అనేది కూడా ఉంటుంది, జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. తర్వాత మీరు ఇలా తొడిమే ఉందనుకోండి, దీన్ని ఇలా సైడ్ కట్ చేసేయండి. ఎందుకంటే చాలా పొడుగు అయితే మనకు అవసరం లేదు, ఒకవేళ మీడియంగా ఉంటే పర్లేదండి. చేసిన తర్వాత ప్రతి ఒక్కటి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పసుపులో ఒక 5 నుంచి 10 నిమిషాలు అలా ఉంచండి. చాలా మంచి రెసిపీ అండి. అన్నిటికీ, ప్రతి ఒక్క వెజ్ బిర్యానీ కానీ దేనికైనా కానీ పర్ఫెక్ట్ రెసిపీ. కూరలలో అన్నిటికీ యూజ్ అయ్యే టేస్ట్ గల రెసిపీ ఏదైనా ఉందంటే ఈ వంకాయ మసాలా కుర్మా అండి. చాలా బాగుంటుందండి. దాంట్లోకి కొంచెం చింతపండు, చింతపండు ఎంత ఉండాలంటే అసలు ఏదో ఫార్మాలిటీకి వేయాలండి చింతపండు. ముఖ్యంగా ఎక్కువ అవసరం లేదు, ఉందా లేదా అనే విధంగా వేసి చింతపండు ఒకసారి కడిగి, ఫస్ట్ స్టార్టింగ్ ఒకసారి కడిగి దాన్ని వాటర్ పోసి అలా సైడ్కి ఉంచేసేయండి. నెక్స్ట్ మసాలా కూడా చెప్దాం. మసాలా వచ్చేసి ఒక కుడక తీసుకోండి. ఒక కుడకలో అర వరకు ఒక అర కుడక తీసుకొని ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని పల్లీలు వచ్చేసి నేను ముప్పావు కేజీ కాబట్టి నేను ఎంత తీసుకున్నానంటే ఒక 100 గ్రామ్స్ పల్లీలు తీసుకున్నాను. 100 గ్రామ్స్ పల్లీలు తీసుకొని కొంచెం లైట్గా వేంపండి, ఒక నిమిషం వేంపాలి. ఒక్క నిమిషం వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు ధనియాలు వేసుకోవాలండి. ఈ మసాలా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ధనియాల తర్వాత తెల్ల నువ్వులు కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ వద్దండి.
ఆ తర్వాత మంట మాత్రం చాలా స్లోగా పెట్టి వేయించాలండి. స్పీడ్గా పెడితే మొత్తం మాడిపోతుంది, అంత టేస్ట్ రాదు. తర్వాత కుడక మనం కట్ చేసుకున్న కుడుకు ఉంది కదండి, అది వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం కాజు అండి, కొంచెం కాజు ఒక 10 పీసుల వరకు కాజు వేసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువ ఇంకా బాగుండాలి టేస్ట్ అంటే మాత్రం ఇంకొక 10 పీసులు కూడా యాడ్ చేయొచ్చు కాజు అనేది. కాజు వల్ల ఇంకా టేస్ట్ పెరుగుతుంది తప్ప తగ్గదు అండి. నెక్స్ట్ అందులో ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 2 నిమిషాలు సన్నని సెగ మీద వేయించాలండి. ఈ మసాలాలన్నీ వేయించాలి. వేయించిన తర్వాత మీరు ఇవన్నీ మిక్సీలో పట్టుకోవాలి. ఫస్ట్ వాటర్ పోసి పట్టుకోవద్దండి, డైరెక్ట్గా వాటర్ మంచిగా ఇలా పట్టుకోండి. పట్టేసుకున్న తర్వాత మనం కలపాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే ఒక 2 ఉల్లిపాయలు తీసుకోండి. అంటే నేను ఒక ముప్పావు కేజీ చెప్తున్నానండి. 2 ఉల్లిపాయలు చేసుకొని సన్నగా తురమండి. సన్నగా తురిమిన తర్వాత ఇలా కట్ చేసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే పేస్ట్ పడతారు. దీనికి పేస్ట్ అవసరం లేదండి. మన టేస్ట్ అయితే నెంబర్ 1 వస్తుంది, టేస్ట్ విషయంలో తేడా అవసరం లేదు. నెక్స్ట్ ఒక 3 టమాటాలండి. 3 టమాటాలు కూడా చాలా చిన్న సైజు తీసుకోండి. 3 టమాటాలు కూడా మిక్స్ చేసేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మనం నానబెట్టిన ఉన్నాయి కదండి వంకాయలు, ఒక జల్లిగిన్నెలో వేసుకోండి. ఆ వాటర్ అనేది పోతుంది. ఎందుకంటే ఇవి మనం ఆయిల్లో వేస్తాం. డైరెక్ట్గా అలా వేస్తే ఏమవుతుందంటే ఆయిల్ చేతుల మీద పడుతుంది. అందుకే కాస్త జాగ్రత్తగా ముందుగా ఇలా తీసుకోవాల్సి ఉంటుంది. ఒక జల్లిగిన్నెలో తీసి వేసుకోండి. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎప్పుడైనా సరే మనం ఇలా వేయించేటప్పుడు పల్లి ఆయిల్ అనేది ఎక్కడ కూడా తీసుకోవద్దండి. ఇప్పుడు నేను పల్లి ఆయిల్ తీసుకున్నాను. పల్లి ఆయిల్ వల్ల ఏమవుతుందంటే ఆయిల్ అనేది పొంగుతుంది. అందుకే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ పామ్ ఆయిల్ కానీ ఏదైనా మనం యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే హెల్త్కి అయితే పల్లి ఆయిల్ చాలా మంచిదండి, నో ప్రాబ్లం. చూడండి అయిపోయింది కదా. చూడండి వంకాయ అనేది కాస్త మొత్తము మాడిపోవద్దండి. మాడిపోయినట్టు కాకుండా ఇలా తెలిసిపోతుందండి. ఆ స్టైల్ ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నానో ఆ స్టైల్లో వస్తే సరిపోతుంది. మగ్గిపోవాలి మొత్తం వంకాయ అనేది. వంకాయ మగ్గిపోతే సరిపోతుంది. చూడండి అయిపోయింది కదా. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకొని దాంట్లో ఒక 2 నుంచి 3 ఎండుమిర్చి, చెక్క ఒక 2, లవంగాలు ఒక 3, 2 బిర్యానాకు, 2 బిర్యానాకు. తర్వాత సన్నగా తురిమిన ఉల్లిపాయ అండి, కట్ చేసిన ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త కలర్ మారుతుండగానే ఇప్పుడు మిగతా మసాలాలు కూడా మనం వేసుకోవాల్సి ఉంటుందండి. లైట్గా ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఆవాల తర్వాత కరివేపాకు అండి. కరివేపాకు కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక అర టేబుల్ పసుపు వేసుకొని ఇలా కలబెట్టాలండి. కలుపుతూ ఉండాలి. కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నర వేస్తే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత చింతపండు రసం అండి. చింతపండు రసం అనేది నేను చెప్పాను కదండి, కొంచెమే ఉందా లేదన్నట్టు ఫార్మాలిటీకి పోసుకోండి. అందులో పోసేసుకోండి, ఫస్టే పోసుకోండి. ఇలా తీసేసుకొని రసం పక్క తీసుకొని ఇప్పుడు మనం పల్లి మిక్సీ పట్టాం కదండి, అందులో కూడా ఇలా ఇలా కలుపుకొని పెట్టుకోండి. ఈ స్టైల్లో కలుపుకొని పెట్టుకోండి. డైరెక్ట్ వేయొద్దండి, డైరెక్ట్ వేస్తే అంత పర్ఫెక్ట్గా రాదు. తర్వాత ఇక్కడ దీంట్లో కొంచెం కస్తూరి మేతి వేసేయండి. కస్తూరి మేతి వేసిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం ఉంది కదండి, చింతపండు రసం పోసేయండి. అదంతా అంత అవుపడుతుంది కానీ అదంతా రసం కాదండి, జస్ట్ వాటర్ యాడ్ చేసాం అంతే. పోసిన తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు టొమాటో రసం పోసుకోండి. ఇప్పుడు టొమాటో రసం పోసుకోండి. టొమాటో రసం పోసుకొని టొమాటో కూడా ఒక 5 నిమిషాల వరకు మగ్గాలండి. 5 నిమిషాల వరకు మగ్గాలి. ఎందుకు మగ్గాలంటే లేకపోతే చాలా పులుపు అనేది వస్తుంది. టొమాటో చింతపండు అనేది మగ్గపోతే చాలా పులుపు అనేది వస్తుంది. అందుకే ఈ రెండు మాత్రం వేసినప్పుడు 5 నుంచి 8 నిమిషాల వరకు మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత దీంట్లో నెక్స్ట్ దొడ్డు సాల్ట్ వేసుకోవాలండి. మీ ఇష్టం, ఏ సాల్ట్ ఉన్నా పర్లేదు కానీ దొడ్డు సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్నర కారం వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్నర కారం వేసుకున్న తర్వాత మసాలా అనేది ఫస్ట్ వేసుకోవాలండి. మన మసాలా అనేది ఇప్పుడే వేసుకోవాలి. ఆ పల్లీ మసాలా అనేది ఇందులో కలప ముందుకే వేసుకోవాలి మనం. ఒక 5 నిమిషాలు ఇలా ఉంచండి. ఒక 5 నిమిషాలు, 3 నిమిషాలు, 3 నుంచి 5 నిమిషాల మధ్యన ఉంచండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు పల్లి కాజు మసాలా ఉంది కదండి, ఆ మసాలా వేసేయాలి. కుర్మాకు కుర్మా మసాలా అంటారు దీన్నే, కుర్మా మసాలా అంటారండి. ఇప్పుడు కలిపేసేయాలండి. కలిపేసి బాగా మగ్గాలండి. స్లోగా పెట్టాలి గ్యాసు. ఎక్కువ పెడితే ఏమైందంటే మనకు మాడిపోతుంది అడుగు అనేది. ఇప్పుడు మాత్రం కలుపుతూనే ఉండాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పోసుకోవాలండి. పోసుకొని మగ్గు కలుపుతూనే ఉండాలండి. ఇక ఎప్పటి వరకు అంటే ఆయిల్ వచ్చే వరకు మీరు కలుపుతూనే ఉండాలి.
చూడండి, ఆయిల్ అనేది కొంచెం లైట్గా పైకి వస్తుంది. అంటే ఇప్పుడు మనకు మంచిగా కర్రీ అనేది మంచిగా రెడీ అయిందండి. ఒక 5 నిమిషాలు ఇలా మూత పెట్టి స్లోగా పెట్టి మళ్ళీ తీసేసానండి. చూడండి, ఆయిల్ అనేది ఒక్క చుక్క కూడా లేకుండా మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు కుర్మా అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇలాగే చేస్తారు క్యాటరింగ్ యాజ్ టీజ్గా. నేను ఎలా చెప్పానో యాజ్ టీజ్గా అలా చేస్తారు. ఒకవేళ వంకాయ కుర్మా 20 కేజీలు 30 కేజీలు ఉంటే దాంట్లో ఇంకేం చేస్తారంటే కొంచెం పెరుగు యాడ్ చేస్తారండి వాళ్ళు. మనకైతే అవసరం లేదు పెరుగు. పెరుగు ఇంకేస్తే ఏమవుతుందంటే ఇంకా పులుపు అనేది ఎక్కువ వస్తుంది. మనకు అంత అవసరం లేదండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ లైట్ పులుపు కోసం టమాటా వాడాం, ఇక్కడ చింతపండు కూడా కొంచెం వాడాం, సరిపోతుందండి. ఒకవేళ 30 కేజీలు 20 కేజీలు వస్తే మాత్రం ఖచ్చితంగా పెరుగు అనేది ఖచ్చితంగా మనం యాడ్ చేయాల్సి ఉంటుందండి కుర్మాకు. కానీ గుత్తొంకాయ ఈ స్టైల్లో చేయండి, మీకు అన్నిటికీ, ఇంకా ముఖ్యంగా వెజ్ బిర్యానీ కానీ పన్నీర్ బిర్యానీ కానీ అసలు ఏ బిర్యానీలే కానండి, అంతెందుకు చికెన్ బిర్యానీ కూడా కరెక్ట్గా సెట్ అవుతుందేమో, అంత బాగుంటుందండి. వంకాయ కూడా ఎక్కడ కూడా చేదురాదు దీనివల్ల. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ రెసిపీ నేను చెప్పిన స్టైల్లో మీరు ఒక్కసారి ట్రై చేయండి. అసలు చెప్పలేమండి ఈ మాటల్లో, అంత టేస్టీగా ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. అన్నిటికీ చపాతీకి కానీ ఏదికైనా సరే కానీ పరోటాకు కానీ బటర్ నాన్ కానీ ఎక్కడ కూడా పర్ఫెక్ట్ రెసిపీ అండి ఇది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడండి ఎంత సింపుల్గా చేసామో. చాలా సింపుల్ అండి. ఒక్కసారి చేస్తే మాత్రం ఈ టేస్ట్ మాత్రం మీరు ఎప్పటికీ మర్చిపోలేరు, అంత బాగుంటుందండి ఈ రెసిపీ మాత్రం. కూరగాయల్లో అతి మంచి అతి అన్నిటికీ ఉపయోగపడేది వెజిటేబుల్ ఏదైనా ఉందంటే మాత్రం గుత్తి వంకాయ కర్రీ అండి. పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది అన్నిటికీ మాత్రం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో. సింపుల్ అండి, అన్నిటికీ యూజ్ అవుతుంది. ఏ బిర్యానీ చేసినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి, చాలా thank you అండి ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు. కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి విషయంలోనూ ఈ ఛానల్ అనేది యూజ్ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా బిజినెస్ పెట్టుకున్నా సరే కానీ దేనికైనా సరే కానీ ప్రతి వీడియోలో చెప్తాను, ఒక్క వీడియో కాదండి, నా ప్రతి వీడియోలో చెప్తాను. మీరు బిజినెస్ పెట్టుకున్నా సరే కానీ ఏదన్నా మీకు డౌట్ ఉన్నా సరే కానీ నేను మీ కామెంట్ ప్రతి కామెంట్ చూస్తానండి. ఇంకా మీరు ఏం నేర్చుకుంటారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఎలా ఉంది, నేను చేసింది కరెక్టేనా క్యాటరింగ్ స్టైల్లో, ఇంకా మీరైతే ఇంకా ఏ స్టైల్లో చేస్తారు అనేది కూడా నాకు ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఏ స్టైల్ ఇష్టం, ఏ ఫుడ్ ఇష్టం అది కూడా నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ చూస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, లైక్ మర్చిపోవద్దు, షేర్ మర్చిపోవద్దండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.